ఇక డీటెయిల్స్ చూస్తే ఇవాళ కార్గిల్ ఇరవై ఐదవ విజయ్ దివాస్ జరగనుంది. కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకాన్ని సందర్శించి ప్రధాని modi నివాళులు అర్పించనున్నారు. ఇక యుద్ధంలో ప్రాణాలు అర్పించిన వీర సైనికులకు నివాళులు అర్పిస్తారు. పాక్పై విజయం సాధించడాన్ని సైన్యం గుర్తు చేసుకుంది. రజత్ జయంతి వర్ష పేరుతో ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. నిన్న జరిగిన కార్యక్రమంలో సీనియర్ అధికారులు, గ్యాలంటరీ అవార్డు గ్రహీతలు, యుద్ధంలో ప్రాణాలర్పించిన వారి బంధువులు పాల్గొంటారు. ఇక లామోకిన్ వ్యూ పాయింట్లో విజయ్ బోస్ శౌర్య సంధ్య పేరుతో కార్యక్రమాలు జరిగాయి. ఇవాళ కార్గిల్ ఇరవై ఐదవ విజయ్ దివాస్ జరగనుంది. కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకాన్ని సందర్శించి ప్రధాని modi నివాళులు అర్పించనున్నారు. యుద్ధంలో ప్రాణాలు అర్పించిన వీర సైనికులకు నివాళులు అర్పిస్తారు. పాక్పై విజయం సాధించడాన్ని సైన్యం గుర్తు చేసుకుంది. రజత్ జయంతి వర్ష్ పేరుతో ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. నిన్న జరిగిన కార్యక్రమంలో సీనియర్ అధికారులు, గ్యాలంటరీ అవార్డు గ్రహీతలు, యుద్ధంలో ప్రాణాలర్పించిన వారి బంధువులు పాల్గొంటారు. ఇక లామోకిన్ వ్యూ పాయింట్లో విజయ్ భోజ్ శౌర్య సంధ్య పేరుతో కార్యక్రమాలు జరిగాయి.